Hi friends, welcome back to our channel. ఈ రోజు త్రీ పీస్ సెట్స్లో మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Loukya Fashions Hyderabad. Complete address details కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ రోజు కలెక్షన్లో బెస్ట్ ప్రైస్లో ఉన్న అలియా కట్స్ కానీ స్ట్రైట్ కట్స్ కానీ చూపిస్తున్నారు. ప్రైస్ అనేది బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. అలాగే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Welcome to Loukya Fashions అండి. ఈ రోజు వీడియోలో మనం అన్ని మిక్స్డ్ కలెక్షన్ చూస్తున్నాము. And frocks, three piece sets, Naira cuts, straight cuts with three piece set, all models చూస్తున్నాము. సో వన్ బై వన్ చూసేద్దాం ఇప్పుడు.
ఓకే.
మన ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. త్రీ పీస్ సెట్ వస్తుంది ఇది మనకి.
హ్మ్.
మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
హ్మ్.
ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
హ్మ్.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే.
దీనికి బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
హ్మ్.
బాటమ్కి కూడా ఇలా డిజైన్ ఇచ్చేసాడండి.
ఓకే.
దుపట్టా వచ్చేసి ఇలా ప్లెయిన్ దుపట్టా వస్తుంది. విత్ టూ సైడ్ బార్డర్ వచ్చేసిందండి దీనికి. సైజెస్ వచ్చేసి మనకి medium to double X L available.
హ్మ్.
Colour combination చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
Fourteen ninety five.
Fourteen ninety five, ten percent discount.
హ్మ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ ఫ్రాక్స్లో.
హ్మ్.
కలర్ అయితే డిఫరెంట్గా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా మనకి.
హ్మ్.
ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
హ్మ్.
బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
హ్మ్.
బాటమ్కి కూడా ఇలా డిజైన్ వచ్చింది.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి ఇలా విత్ టూ సైడ్ బార్డర్తో వచ్చేసిందండి. Sizes medium to double X L available.
హ్మ్.
Cost వచ్చేసి మనకి fourteen ninety five, ten percent discount.
Okay.
Three piece సెట్లో ఇది మన నెక్స్ట్ మోడల్ అండి. ఫ్రాక్స్లో కలర్ చాలా బ్రైట్ కలర్ వస్తుందండి, గ్రేప్ వైన్ వస్తుంది.
హ్మ్. బావుంది. హ్మ్.
అండ్ ఇదంతా కూడా మనకి యోక్ పార్ట్కి వర్క్ వచ్చేస్తుంది. Thread and real mirror work అండి ఇది.
ఓకే.
సైడ్ కట్ ఉంది ఇది దీనికి.
హ్మ్.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఓకే.
అండ్ దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్కి కూడా కింద బార్డర్ స్టైల్లో ఇచ్చేసాడు.
హ్మ్.
దుపట్టా వచ్చేసి ఇలా షేడెడ్ దుపట్టా వస్తుందండి దీనికి. Tie and tie and dye మోడల్లో వస్తుంది ఇది మనకి. Medium to double X L available అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి twelve ninety five, twelve ninety five, ten percent discount.
Only twelve ninety. Okay. హ్మ్.
ఇది మన నెక్స్ట్ మోడల్ అండి ఫ్రాక్స్లో.
హ్మ్.
ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. సైడ్కి ఇలా కట్ వస్తుందండి.
హ్మ్.
హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మనకి.
ఓకే.
దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్ బాటమ్.
హ్మ్.
దుపట్టా వచ్చేసి ఇలా షేడెడ్ దుపట్టా వస్తుందండి.
Okay.
Medium to double X L available.
హ్మ్.
Cost వచ్చేసి మనకి twelve ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ ఫ్రాక్స్లో.
హ్మ్.
సైడ్ కట్ ఉంటుందండి ఇది కూడా మనకి.
ఓకే.
సో ఇలా వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మనకి.
హ్మ్.
బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. దుపట్టా కూడా ఇలా షేడెడ్ దుపట్టా వస్తుంది. Medium to double X L available.
Um.
Cost same అండి, twelve ninety five, ten percent discount.
Okay okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
ఆలియా కట్లో వస్తుంది ఇది మనకి. ఆలియా కట్లో మనకి సైడ్ కట్ వస్తుంది. Alia cut with Naira cut వస్తుంది ఇది మనకి.
ఉమ్.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కింద ఇలా వర్క్ ఇచ్చేసాడండి.
పట్టీలో
దుపట్టా వచ్చేసి ప్లెయిన్ దుపట్టా వస్తుంది విత్ గోటా విత్ లేస్ అటాచ్మెంట్ వస్తుందండి. Medium to double X L available ఇది కూడా మనకి.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay. ఉమ్.
వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్లో వస్తుందండి.
ఉమ్.
Alia cut with frock model వస్తుంది ఇది మనకి.
బాగుంది. ఉమ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే.
బాటమ్ ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుందండి దీనికి.
ఉమ్.
బాటమ్ కూడా స్ట్రెచబుల్ ఉంటుంది మనకి.
ఉమ్.
దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చాడండి.
ఓకే.
వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. Medium to double X L.
Um.
Cost వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. ఆలియా కట్లో మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో మోడల్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్.
హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఉమ్.
సింపుల్ అండ్ బాగుంటుంది ఇది కూడా.
ఉమ్.
బాటమ్ ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ఓకే.
ఇందాకట్లానే దుపట్టా కూడా ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. Medium to double X L available. Cost వచ్చేసి మనకి ఇది కూడా సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అండి.
Okay.
Sixteen ninety five, ten percent discount.
బాగుంది. ఉమ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి
ఉమ్.
ఫ్రాక్స్లో. దీనికి వచ్చేసి మనకి బెల్ట్ వస్తుంది. ఇలా పర్ల్స్ డ్రాప్స్తో వస్తుందండి బెల్ట్.
ఉమ్.
ఇదంతా కూడా మనకి వర్క్ వస్తుంది, బాగుంటుంది ఇది కూడా మనకి.
ఉమ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఉమ్.
ఇవేంటంటే మనం సెమీ పార్టీ వేర్ కింద యూస్ చేసుకోవచ్చు అండి.
ఉమ్.
బాటమ్ ఇలా ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
ఉమ్.
దుపట్టా వచ్చేసి ఇలా షేడెడ్ దుపట్టా వస్తుంది. Medium to double X L available అండి. కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
స్ట్రైట్ కట్ వస్తుందండి.
ఉమ్.
స్ట్రైట్ కట్లో three piece set. Neck shape వచ్చేసి వీ నెక్ షేప్ వస్తుంది.
ఉమ్.
హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు వీ నెక్ షేప్ అనేది చాలా ట్రెండింగ్ ఉందండి. బాటమ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ఉమ్.
దుపట్టా కూడా ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుందండి. Medium to double X L available.
Um.
Cost వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి.
Okay.
Twelve ninety five, ten percent discount. దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇది నెక్స్ట్ కలర్. అందులో ఈ కలర్ కూడా యూనిక్గా బాగుందండి.
ఉమ్. ఓకే.
ప్లెజెంట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది.
ఓకే.
Printed bottom, dupatta.
um. Okay.
Medium to double X L. Cost వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే.
వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి, స్ట్రైట్ కట్స్లో కలర్ వచ్చేసి గ్రేప్ వైన్ వస్తుందండి.
ఉమ్. హ్మ్.
ఇదంతా కూడా thread and real mirror work వస్తుందండి.
ఓకే.
కలర్ అయితే చాలా బ్రైట్గా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఉమ్.
ఇవి వచ్చేసి మనకి ఆఫీస్ వేర్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఉమ్.
హ్యాండ్స్ బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
ఉమ్.
Medium to double X L available.
Um.
Cost వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount. ఇది నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
మోడల్ ఇలా వస్తుంది.
ఓకే.
బాటమ్ ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ఉమ్.
అంటే ఇందాక చూపించిన మోడల్లోనే ప్రింట్ డిఫరెంట్ ఉందండి.
ఉమ్. okay.
Three fourth hands, I mean like bottom dupatta కూడా ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి sixteen ninety five, ten percent discount.
ఉమ్.
ఇది వచ్చేసి నా- మన నెక్స్ట్ మోడల్ అండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది.
ఉమ్.
కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బాగుంది.
ఓకే.
టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఉమ్.
ప్రింటెడ్ బాటమ్ వస్తుంది మనకి ఇలా.
ఓకే.
దుపట్టా కూడా ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. చాలా పెద్దగా ఇచ్చాడండి dupatta.
హ్మ్. Um.
Medium to double X L sizes available. Cost వచ్చేసి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
త్రీ పీస్ సెట్లో మోడల్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఓకే.
సైడ్కి థ్రెడ్స్ ఉంటాయి టై చేసి అడ్జస్ట్మెంట్కి.
ఉమ్.
హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి.
ఉమ్.
బాటమ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ఉమ్.
దుపట్టా కూడా ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది.
Okay.
Medium to double X L available అండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, చూద్దాము.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
Bright colour అండి. టూ కూడా బ్రైట్ కలర్స్ వచ్చాయి మనకి, బాగున్నాయి కలర్స్.
ఓకే.
ఇలా వస్తుంది.
ఉమ్.
మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి sixteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
ఇలా నెక్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. కాలర్ నెక్ వచ్చేసి వస్తుందండి ఇది మనకి.
ఉమ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే.
బాటమ్ ప్రింటెడ్ బాటమ్ వస్తుంది ఇలా.
ఉమ్.
దుపట్టా వచ్చేసి ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. Medium to double X L available అండి.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి మనకి fourteen ninety five.
Okay.
Fourteen ninety five, ten percent discount.
ఉమ్.
వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి, త్రీ పీస్ సెట్లో.
ఉమ్. ఉమ్. బావుంది.
సో మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఉమ్.
హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి.
ఓకే.
బాటమ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి.
ఉమ్.
దుపట్టా కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఉమ్.
Medium to double X L available. Cost వచ్చేసి మనకి fourteen ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి, త్రీ పీస్ సెట్లో.
ఉమ్.
మోడల్ ఇలా వస్తుంది, జిగ్ జాగ్ స్టైల్లో వస్తుంది మనకి.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
హ్మ్.
బాటమ్ వచ్చేసి సేమ్ సేమ్ వస్తుందండి. బాటమ్ వచ్చేసి అఫ్ఘానీ స్టైల్లో వస్తుంది.
హ్మ్.
ఇది బాటమ్ వచ్చేసి అఫ్- అఫ్ఘానీ బాటమ్ వస్తుందండి.
ఓకే.
ప్లెయిన్ దుపట్టా వచ్చాడు ఇలా- ఇచ్చేసారు ఇలా సింపుల్గా.
హ్మ్.
మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే.
కాస్ట్ వచ్చేసి మనకి twelve ninety five, ten percent discount.
హ్మ్.
దీనిలో కలర్ ఉందండి, కలర్ చూద్దాము.
హ్మ్.
నెక్స్ట్ కలర్ ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
Bottom, dupatta.
Okay.
Medium to double X L, twelve ninety five, ten percent discount.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి. ఇప్పుడు నేను వీడియోలో వేసుకున్నాను కదా, ఆ ఫ్రాక్ మోడల్ అండి.
హ్మ్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మోడల్ ఇలా వస్తుంది.
హ్మ్.
హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి బెల్ట్ కూడా ఇలా వస్తుందండి మనకి.
ఓకే.
థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. Medium to double X L available.
హ్మ్.
Cost వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే.
దీనిలో ఇంకొక కలర్ ఉంది, చూద్దాము.
హ్మ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి ఈ మోడల్లో.
ఓకే.
కలర్స్ రెండు కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
ఇలా వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ మోడల్ అండి. ఫ్రాక్స్లో కింద వచ్చేసి ఇలా ఫ్రిల్ డిజైన్తో వచ్చేసింది మనకి.
హ్మ్.
బెల్ట్ కూడా వస్తుందండి ఇలా మనకి.
Okay.
Single colour combination,
హ్మ్.
medium to double X L available అండి ఇది కూడా మనకి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి twelve ninety five, ten percent discount.
Okay.
ఇలా వస్తుంది.
బాగుంది. హ్మ్.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్.
హ్మ్. ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
హ్మ్.
మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అండి. కాస్ట్ వచ్చేసి twelve ninety five, ten percent discount.
హ్మ్.
ఫ్రాక్స్లో ఇది మన నెక్స్ట్ మోడల్ అండి.
హ్మ్.
కింద బార్డర్ స్టైల్లో ఇచ్చేసాడు మనకి. ఇలా వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మనకి.
హ్మ్.
Medium to double X L available అండి. కాస్ట్ వచ్చేసి మనకి twelve ninety five, ten percent discount.
Okay.
So ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి ఫ్రాక్స్లో.
హ్మ్.
కలర్ కాంబినేషన్ బాగుంది, డిఫరెంట్గా చాలా బ్రైట్గా బాగుంది ఇది.
ఓకే.
మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
హ్మ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి. దీనికి ఇలా బెల్ట్ కూడా ఇచ్చేసాడు.
ఓకే.
ఇలా బెల్ట్ వస్తుందండి.
హ్మ్.
Medium to double X L available అండి.
హ్మ్.
కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. Twelve ninety five, ten percent discount.
Okay.
ఇది మన నెక్స్ట్ మోడల్ అండి ఫ్రాక్స్లో.
హ్మ్.
కింద ఫ్రిల్ డిజైన్ లాగా ఇచ్చేసాడు. సింపుల్గా ఉంది, బాగుంది.
హ్మ్.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. దీనికి కూడా మనకి ఇలా బెల్ట్ వచ్చేస్తుందండి.
హ్మ్.
Medium to double X L available.
Okay.
Cost వచ్చేసి మనకి same twelve ninety five, twelve ninety five, ten percent discount.
Okay.
ఇది మన నెక్స్ట్ మోడల్ ఫ్రాక్స్లో.
హ్మ్.
బెల్ట్ కూడా వస్తుందండి ఇది.
హ్మ్.
బెల్ట్ కాదండి, సైడ్కి ఇలా ఇది అటాచ్డ్ ఉంటుంది.
అటాచ్ బెల్ట్ స్టైల్. హ్మ్.
సైడ్కి ఇలా థ్రెడ్స్ ఇచ్చాడు.
హ్మ్.
నైరా కట్లో వస్తుంది.
నైరా కట్లో వస్తుంది ఇది మనకి.
ఉమ్. ఉమ్.
Medium to double X L available.
Okay.
Cost వచ్చేసి twelve ninety five, ten percent discount.
Okay. Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి ఫ్రాక్స్లో.
ఉమ్.
సో కాటన్ వస్తుంది ఇది మనకి.
ఉమ్.
ఇదంతా కూడా వైట్ కలర్ మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చేసాడు. చాలా ప్లెజెంట్గా ఉంది. హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చిందండి.
ఉమ్.
సైడ్కి ఇలా థ్రెడ్స్ ఉంటాయి లూజ్ టైట్ అడ్జస్ట్మెంట్స్కి.
ఓకే.
అక్కడక్కడ కూడా మనకి ఫ్లవర్ బుటీస్ వచ్చాయండి ఫ్రాక్ అంతా కూడా.
ఉమ్.
Medium to double X L available.
Um.
Cost వచ్చేసి మనకి twelve ninety five, ten percent discount. ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
పింక్ కలర్, ఆనియన్ పింక్ ఇచ్చేసాడు.
బాగుంది. ఉమ్.
హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఉమ్.
Medium to double X L available.
Okay.
ఇది కూడా కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఉమ్.
Fourteen ninety five, ten percent discount. ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ ఫ్లవర్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఉమ్.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇదంతా మనకి.
ఉమ్.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసి స్మాల్ ఫ్రిల్ డిజైన్ ఇచ్చేసాడు.
ఉమ్.
Medium to double X L available అండి.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్. దీనికి కూడా సైడ్ ఇలా అడ్జస్ట్మెంట్ కోసం బెల్ట్ లాగా ఇచ్చాడండి. Fourteen ninety five, ten percent discount.
Okay.
ఇది మన నెక్స్ట్ మోడల్ అండి.
ఉమ్.
దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది మనకి.
ఉమ్.
స్మాల్ ఫ్లవర్ బుటీస్ వచ్చేసాయి అక్కడక్కడ.
ఉమ్.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది. మధ్యలో కొంచెం థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చేసాడు. హ్యాండ్స్ ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఉమ్.
కాస్ట్ వచ్చేసి మనకి ఇది థౌజండ్ నైంటీ ఫైవ్ అండి.
Okay.
Thousand ninety five, ten percent discount. దీనిలో ఇంకొక కలర్ వచ్చేసి ఇలా ఇచ్చాడు. బ్రైట్ కలర్ అండి, గ్రేప్ వైన్ వచ్చేస్తుంది.
ఉమ్.
టూ కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయి.
ఓకే. ఉమ్.
ఇలా వస్తుంది. Thousand ninety five, ten percent discount.
Okay.
ఇది వచ్చేసి మన నెక్స్ట్ మోడల్ ఫ్రాక్స్లో కింద ఫ్రిల్ డిజైన్ లాగా ఇచ్చాడు.
ఉమ్.
మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది ఫ్రాక్ వచ్చేసి.
బాగుంది.
అండ్ ఇది నెక్ షేప్ వచ్చేసి డిఫరెంట్గా ఇచ్చాడు. వి షేప్ వచ్చి ఇదంతా లూప్ డిజైన్ స్టైల్లో ఇచ్చేసాడు అండి ఒక సైడ్.
ఉమ్.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కంటే కొంచెం పెద్దగానే ఉన్నాయి hands.
Um.
Medium to double X L available. Cost fourteen ninety five, ten percent discount.
Okay.